Placenta previa అంటే మాయ కిందికి ఉండటం మనం కొన్ని ప్రెగ్నెన్సీలో చూస్తూ ఉంటాం. మాయ కిందికి ఉంది అనగానే మనకి చాలా కంగారుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ప్రాబ్లం కాంప్లికేటెడ్గా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, మెయిన్గా ప్రెగ్నెన్సీలో ఏంటి, ప్లాసెంటా ప్రీవియాలో మాయ అనేది సర్విక్స్ ముఖద్వారంకి దగ్గరగా కానీ దాన్ని కవర్ చేస్తూ కానీ ఉంటుంది. సో బ్లీడింగ్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీలో హెవీ వర్క్స్ అవాయిడ్ చేయండి, ప్రెగ్నెన్సీలో ఇంటర్ కోర్స్ అవాయిడ్ చేయండి. అండ్ బ్లడ్ లాస్ ఉంది అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందే ప్రిపేర్డ్గా మీకు బ్లడ్ తగ్గకుండా చూసుకోండి. అండ్ delivery కి బ్లడ్ అరేంజ్మెంట్ ముందే చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు ప్లాసెంటా అడ్డుగా ఉంటుంది కాబట్టి బేబీ డిసెంట్ డిఫికల్ట్ అవుతుంది. సో normal delivery కష్టం అవుతుంది కాబట్టి cesarean కి అరేంజ్మెంట్స్ చేసుకోండి. అండ్ delivery తర్వాత అయ్యే బ్లడ్ లాస్కి కూడా ప్రిపేర్డ్గా బ్లడ్ అరేంజ్ చేసుకొని delivery ప్లాన్ చేసుకుంటే మదర్కి బేబీకి కాంప్లికేషన్స్ రాకుండా సేఫ్గా delivery చేసుకోవచ్చు. ఓకేనా? Thank you.